పల్మనరీ ఫైబ్రోసిస్ లేదా ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజ్ అనే జబ్బుల గురించి కొంతమందికి తెలిసి ఉండొచ్చు, చాలామందికి ఈ జబ్బుల గురించి తెలిసి ఉండకపోవచ్చు. అయితే ఎవరికైనా ఈ జబ్బు ఉంది అని తెలిసినప్పుడు నెట్లో వెళ్ళి చూస్తే ఆ జబ్బు గురించి అనేక ఆందోళనలు గురి చేసే విషయాలు తెలుస్తూ ఉంటాయి. చాలామంది భయపడిపోతూ ఉంటారు కూడా. అయితే ఇది ఇన్ఫెక్షన్లకి సంబంధించిందా, నిమోనియా, టీబీ లాంటి వాటికి సంబంధించిందా అంటే కాదు. అలాగే అలర్జీ వ్యాధికి అంటే అలర్జీ కానీ ఆస్తమా వ్యాధి లేదా సిఓపిడి లాంటి వ్యాధులకు సంబంధించిందా అంటే అది కూడా కాదు. అలాగే క్యాన్సర్కి సంబంధించిన వ్యాధ అంటే అది కూడా కాదు. సో మరి ఇవేవి కాకుండా ఈ ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజ్ లేదా పల్మనరీ ఫైబ్రోసిస్ అంటే ఏమిటి? పల్మనరీ ఫైబ్రోసిస్ గురించి ఈ వీడియోలో కొంత తెలుసుకుందాం. పల్మనరీ అంటే పల్మోన్, పల్మోన్ అంటే లంగ్స్ అనమాట. ఫైబ్రోసిస్ అంటే స్కార్ లేదా మచ్చ. లంగ్స్లో మచ్చలు పడటాన్ని పల్మనరీ ఫైబ్రోసిస్ అంటాం. మనకంతా తెలుసు, బాడీలో మనకు ఎక్కడైనా కూడా దెబ్బ తగిలినా లేదా ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చినా కూడా అది చివరిగా గాయం మానిపోతూ ఉన్నప్పుడు చిన్న మచ్చలుగా వదిలి వెళ్తూ ఉంటుంది. ఆ మచ్చలని మనం స్కార్ అని అంటాం. అలాంటి స్కార్సే అవి పెద్దగా ఉంటే ఆబ్వియస్గా కనబడుతూ ఉంటాయి. కానీ లంగ్స్లో ఇలాంటి మచ్చలు చాలా చిన్నగా మైక్రోస్కోపిక్గా మిలియన్స్ ఆఫ్ మచ్చలు పడుతూ ఉంటాయి అన్నమాట. ఈ మిలియన్స్ ఆఫ్ మచ్చలు లంగ్స్లో పడటాన్ని ఇంటర్స్టిషియల్ ఫైబ్రోసిస్ అంటాం. లంగ్స్లో మీకంతా తెలిసినట్లుగా మనం గాలి పీల్చినప్పుడు ట్యూబ్స్ ఎయిర్వేస్ నుంచి ఎయిర్ శాక్స్లోకి వెళ్తూ ఉంటుంది. ఆ ఎయిర్ శాక్స్ చుట్టూ ఉండే కణజాలమే ఇంటర్స్టిషియం. సో ఆ ఇంటర్స్టిషియం అనే కణజాలంలో ఏదైనా కూడా ఇన్ఫ్లమేషన్ వచ్చినప్పుడు అది చిట్ట చివరిగా ఫైబ్రోసిస్ లేదా స్కార్ మాదిరిగా వస్తూ ఉంటుంది. అలాంటి స్కార్స్ మిలియన్స్ పడుతూ ఉంటాయి కాబట్టి ఈ లంగ్స్ అనేవి డ్యామేజ్ అవుతుంది. సాధారణంగా లంగ్స్ అనేవి పెద్దగా చిన్నగా మనం గాలి తీసుకుంటున్నప్పుడు వదిలేస్తున్నప్పుడు అవుతూ ఉండాలి. అలాంటిది ఈ చిన్న చిన్న మచ్చలు ఏవైతే పడుతూ ఉన్నాయో ఆ మిలియన్స్ ఆఫ్ మచ్చలు పడుతూ ఉన్నప్పుడు లంగ్స్ అనేవి ఎక్స్పాండ్ సరిగా అవ్వకుండా రాను రాను ష్రింక్ అవుతూ ఉంటాయి అన్నమాట, స్టిఫ్ అవుతూ ఉంటాయి. ఊపిరి తీసుకోవడం ఇబ్బందిగా ఉంటుంది, గాలి లోపలికి సరిగా వెళ్ళదు, ఆక్సిజన్ మన బాడీ లోపలికి వెళ్ళాల్సింది ఈ లంగ్ టిష్యూ నుంచే. కాకపోతే ఇలాంటి ఇంటర్స్టిషియల్ ఫైబ్రోసిస్ వచ్చినప్పుడు ఆ ఆక్సిజన్ అనేది బాడీలోకి వెళ్ళదు. సో ఇలాంటి జబ్బులన్నీ కూడా సుమారుగా 300 రకాల ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజెస్ ఉంటాయి. అన్నిటికీ ఒక కామన్ ఫీచర్స్ ఉంటాయి కాబట్టి ఈ గ్రూప్ ఆఫ్ డిసీజెస్ని ఒక గ్రూప్ కింద ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజెస్ అని చెప్తూ ఉంటాం.